అమ్మా నీ పేరేంటమ్మా?
హలీమాబి.
హలీం అబీనా.
మా పెనిటి చచ్చిపోయింది, మా అమ్మ చచ్చిపోయింది, మా తమ్ముడు ఇంట్లోనే ఉన్నాం. వాళ్ళు ఇద్దరు పోయారు, ఇద్దరు ఉన్నారు. ఇక నాకు ఇల్లు లేదు, కాలిపోయినాయండి.
మీ ఇల్లు ఏది? కాలిపోయిందా? మీ ఇల్లు ఏది?
కాలిపోయినాయి అమ్మ.
ఎక్కడ? ఇదేనా స్థలం ఇదేనా?
మా తమ్ముడు ఇల్లే, నేను ఇక్కడ పండుకో ఆడున్నది ఇంట్లో సావిట్లో పండుకునేది, ఏడ పండుకుంటున్నా.
ఇప్పుడు మీ ఆయన వాళ్ళు ఉండేటప్పుడు నువ్వు ఎక్కడ ఉండేదానివి?
మా అత్తగారు చచ్చిపోయారు, మా అమ్మ నా పెనిటి చచ్చిపోయారు, ఇక ఎవరు లేరు, మా తమ్ముడే ఉన్నాడు.
మీ తమ్ముడేడి?
ఆవిడ ఆడపండి వాడు లేవటంలే, వాడు లేవటంలే. మా తమ్ముడు మా తమ్ముడు లేవటంలే.
మీ తమ్ముడు వాళ్ళ ఇల్లేనా ఇది?
నేను ఇదే తమ్ముడు ఇల్లు, ఈ తమ్ముడు ఇల్లు అయితే ఇల్లు పండుకోమన్నాడు. ఇల్లు లేదండి
నీ భోజనం ఎక్కడి నుంచి వస్తుంది?
అమ్మ, ఊళ్ళో పోయి అడుక్కొని వచ్చుకుంటున్నా.
తిండి తిండి ఎక్కడ?
ఇంకోదు అగోదు బువ్వ
మీ తమ్ముడు వాళ్ళు పెట్టరా మీకు?
ఇక నాలుగు నెలలు పెట్టిండు, ఇంకెవరు పెడతారు?
మీ తమ్ముడు పిల్లలు లేరా?
ఉన్నారు ఉన్నారు సార్, ఉన్నారమ్మా.
వాళ్ళు ఎవరు చూడట్లేదు మిమ్మల్ని?
ముగ్గురు, ఇద్దరు కొడుకులు, మా ముగ్గురు, ఇద్దరు బిడ్డలు అయితే ముగ్గురు బిడ్డలు.
నీకు ఇంత అన్నం కూడా పెట్టలేకపోతున్నారు వాళ్ళు?
ఇక వాళ్ళు పే పేదోళ్ళే, వాళ్ళు పేదోళ్ళే,
వాళ్ళు తినట్లేదా?
వాళ్ళు పేదోళ్ళే.
మీ బట్టలు అన్నీ ఇక్కడే పెట్టుకుంటున్నారు,
ఏం లేక కప్పుకుంటా పాతవి కడుక్కొని వచ్చుకుంటున్నా, పాతవి అడుక్కొని వచ్చుకుంటున్నా.
అడుక్కొని తెచ్చుకుంటున్నారా?
మా తమ్ముడు పేదోడే, ఒక బర్రె పాలిస్తే వాడికి ఏం వెళ్తుంది, ఏం వెళ్తాలే.
మీ సొంత తమ్ముడేనమ్మా పక్కనున్నది?
తమ్ముడే సొంతం, నేను అక్కని.
అమ్మా నేను బియ్యం ఇస్తాను, వండుకుంటావా?
అగో గింజలు తెచ్చుకుని వండుకుంటాను.
ఎక్కడ వంట చేస్తావు?
అగోదు పోయి, అగోదు మా వాళ్ళ పోయి.
నీకు పిల్లలు పుట్టలేదమ్మా?
పెట్టలేదండి, నాకు పిల్లలు పుట్టలే. గుడ్డలు లేవు అమ్మగారు, నాకు దుప్పటి లేవు,
దుప్పట్లేదా?
దుప్పటి లేవు, జాగా
నీకు బట్టలు లేవు కదా.
లేవు అమ్మగారు.
ఇది జాకెట్ పీస్ అమ్మా, కింద చీర కింద లంగా వాడతారు కదా అది. దుప్పట్లు లేవన్నావు కదా, ఇందా దుప్పటి తీసుకో. Biscuit packet. వంట చేసుకుంటావు కదా?
చేసుకుంటా అమ్మగారు.
నేను సామాన్లు ఇస్తే ఏమి వృధా చేయవు కదా?
ఏమో గిన్నెలు ఉన్నాయి తెచ్చుకుంటా, అటు చూడ చూడు బియ్యం కడుక్కుంటా ఊళ్ళే.
ఇక నువ్వు అడుక్కోవద్దు, అంటే ఈ బియ్యం ఉన్న రోజులు మాత్రం నువ్వు వంట చేసుకో. మరి ఎలా పెట్టుకుంటావు? అన్నీ బయటే ఉన్నాయి, కుక్కలు అవి పాడు చేయవా?
మా వండుకుంటే మా తమ్ముడు ఇంట్లో పెట్టుకుంటా అటు.
ఇంకా ఖర్చులకు డబ్బులు ఉంచుకోమ్మా. ఈ చీర అది నీకే, బట్టలు లేవన్నావు కదా, చీర అది నీకే, నువ్వే వాడుకో. ఈ సామాన్లు కూడా మరి చూసుకుని వాడుకో. సరే అయితే ఓకే.